సో మన లోహిత రైస్ ఢీ జోడీలో ఫస్ట్ రౌండ్ 1 lakh rupees కి ఆడతారు మీరు. ఛాలెంజ్ జరుగుతుంది. సో ముందుగా జడ్జెస్ డిసైడ్ చేస్తారు ఫస్ట్ రౌండ్ థీమ్ ఏమి ఉండబోతుందో. So judges, first round theme ఏమి ఉండబోతుంది?
Free style.
So Sudheer and Rashmi, మీ రెండు గ్యాంగ్ నుంచి ఎవరు ఫస్ట్ పర్ఫార్మెన్స్ చేయబోతున్నారు?
As it is ladies first.
Ladies first అంట.
సో లేడీస్ ఫస్ట్ కాబట్టి ఈ ఫ్రీ స్టైల్లో మేము వచ్చి ఒక ఫిల్మీ డాన్స్ చేయబోతున్నాం.
Okay.
And I'm gonna send Husna and Govind.
Rashmi gang నుంచి Husna and Govind, let's welcome them.
ఛీ, అసలు నువ్వు నా బాయ్ ఫ్రెండ్ వేనా? నా బర్త్డేకి విష్ చేయడం తెలియదు కానీ ఓ నన్ను లవ్ చేస్తున్నాడంట.
Darling darling please darling please darling, నిద్రపోయి మర్చిపోయాను darling, trust me darling, please darling.
అవసరం లేదు, అవసరం లేదు, అసలు ఏం అవసరం లేదు.
దీనికి ఏ స్టైల్లో చెప్తే నచ్చుతుందో. Darling darling.
You're my darling, you're my darling, you're my darling, darling, baby. You're my darling, you're my darling, you're my darling, darling, baby. You're my darling, you're my darling, you're my darling, darling, baby. You're my darling, you're my darling, you're my darling, darling, baby. Yeah. Oh, pilla, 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 నా పెప్పర్మెంటు బిల్ల, ప్రేమిస్తా ఉంటే ఇలా, వెళ్ళిపోతా ఉంటే అలా. ఏ గిల్లా గిల్లా గిల్లా, గుండె కొట్టేసుకుంటుంది పిల్ల, నా కాదలు తీసుకు నువ్వే అని పైకటి చెప్పాలా. You're my darling, you're my darling, you're my darling, darling, baby. You're my darling, you're my darling, you're my darling, darling, baby. You're my darling, you're my darling, you're my darling, darling, baby. You're my darling, you're my darling, you're my darling, darling, baby. You're my darling, you're my darling, you're my darling, darling, baby. You're my darling, you're my darling, you're my darling, darling, baby. Rajamouli సినిమాలాగా రాజసంగా చెప్పాలా,
నా ఉనికి, నా ఊపిరి, నా గమ్యం, నా సర్వం నువ్వే మిత్ర.
వినాయకు లాగా వైలెంట్ గా చెప్పాలా.
మీరు చాలా చాలా అందంగా ఉన్నారు. మీ నడక షేక్, మీ కళ్ళు, మీ నోరు, మీ మెడ, అబ్బో ఎక్స్ట్రాడినరీ. మనలో మనమాట మీ థైస్ కేక.
గుణశేఖర్ లాగా పెద్ద సెట్టు వేసి చెప్పాలా, త్రివిక్రము లాగా పంచులేసి చెప్పాలా,
పిచ్చి అమ్మ ఆవకాయ అంజలి ఎప్పుడు బోర్ కొట్టరు.
మరి పూరి జగన్లా ముక్కు సూటిగా చెప్పాలా.
I love you. సరే సారీయా, ఇదే మనసులో పెట్టుకోవద్దు, ఓకే?
ఏంటి న్యూసెన్స్? నువ్వెవరో నాకు తెలీదు. మళ్ళీ డిస్టర్బ్ చేస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, ఓకే? ఇడియట్.
నాకు కూడా సాలిడ్ గా 4-5 అప్లికేషన్లు ఉన్నాయి, అయినా కాదన్నాను. ఎందుకు? నిన్ను ప్రేమిస్తున్నాను, నీకోసం ఏదైనా చేస్తాను. ఈ అబ్బా అర్థం కాదా?
ఆ శ్రీను వైట్ల స్టైల్లో కామెడీ చేస్తూ చెప్పాలా. You're my darling, you're my darling, you're my darling, darling, baby. You're my darling, you're my darling, you're my darling, darling, baby. You're my darling, you're my darling, you're my darling, darling, baby. You're my darling, you're my darling, you're my darling, darling, baby.
Shekhar master, మూవీలో ఒరిజినల్ గా మీరే కొరియోగ్రాఫ్ చేశారు. సో ఫస్ట్లీ నేను మీతోనే స్టార్ట్ చేస్తాను. Shekhar master,
Stage choreography, filmy choreography ఒకటి ఉంటుంది. స్టేజ్ కొరియోగ్రఫీ అంటే మామూలుగా ఎక్కుతారు, దబ్బిడి దిబ్బిడి దబ్బిడి బాగుతారు అంతే. నాకు ఇది అలా లేదు, ఫిల్మీ కొరియోగ్రఫీలా ఉంది. అది ఒక్క బిట్ నాకు బాగా నచ్చింది. ఒకసారి చేయవది పిల్ల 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 అంటే లెగ్స్తో చేశాడు.
ఓ పిల్ల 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 నా పెప్పర్మెంట్ పిల్ల, ప్రేమిస్తా ఉంటే ఇలా వెళ్ళిపోతా ఉంటే అలా. ఏ గిల్లా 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 గుండె కొట్టేసుకుంటుంది పిల్ల, నా కాడలు తీసుకు నువ్వే అని పైకట్టి చెప్పాలా. You're my darling, you're my darling, you're my darling, darling baby.
చాలా బాగుంది. టీజింగ్ అని ఇంతకని ఎవరు చేయలేరు, కానీ ఇలాగే ఎందుకు వెళ్ళాలి అని దాన్ని ఇంకా వేరే వేలో కూడా వెళ్ళొచ్చు కదా. తను ఏంటి వద్దు వద్దు అంటుంది, దాంట్లో అదే ఏదైనా చిన్న డాన్స్ వేలో చూపిస్తే బాగుండేది అనిపించింది. అదొక్కటే కానీ అద్దరిపోయింది సాంగ్. బాయ్స్ కూడా చాలా బాగా చేశారు.
boys boys on stage.
Sir ఒక్క రిక్వెస్ట్ సార్, ఒక్కసారి మా మాస్టర్ని స్టేజ్ మీదకి పిలవాలంటాను సార్.
Sure sure sure. ఇప్పుడు తను చేశాడు చూసారు, ఇలా షర్ట్ పట్టుకొని ఇలా ఇది జిత్తు చేస్తే అద్దరిపోయింది.
మాస్టర్ ఒకసారి రెడీయా? Okay, let's go, let's go, come on.
యాక్చువల్గా నేను ఇప్పుడు జిత్తు చేసిన అర్థమైంది. ఆ క్రోడ్ ఇది ఆఫ్ సిట్టింగ్ లో చేశాడు ఇందాక. జిత్తు అయితే ఇలా చేయడే, డౌన్ లో కిందే చేస్తాడే అనుకున్నా, జిత్తు వచ్చి కిందే చేశాడు ఆ moment.
Super super boy, super.
Thank you master, thank you so much. Sadaji
Master అన్నారు ఒక ఫిల్మ్ కొరియోగ్రఫీ ఉందని, నాకేమో ఫిల్మ్ లో ఒక సాంగ్ చూస్తున్నట్టు ఉంది.
Thank you, thank you so much.
అంత బాగా మీరు స్టేజ్ ని యూజ్ చేసి ఆ టీజింగ్ ని ఎంత కరెక్ట్ గా, అంటే నిజంగా ఒక ఫిల్మ్ లో హీరోయిన్ ని హీరో ఎలా టీజ్ చేస్తూ ఎండ్ కి కన్విన్స్ చేస్తారో అలా చూపించారు. చాలా బాగా నచ్చింది Jeetu. And both of you all, అంటే అమ్మాయికి ఎక్కువ డాన్స్ లేదు, ఈ సాంగ్ అలా ఉంది కాబట్టి డాన్స్ లేదు, బట్ స్టిల్ ఎండ్ కి అమ్మాయి ఆడింది కదా. I was expecting కొంచెం ఇంకా ముందు ఉండుంటే ఇంకా బాగుండేదని, because since it's Jodi we're expecting that. అయినా వాళ్ళిద్దరు మధ్యలో ఉన్న కెమిస్ట్రీ బ్యాంగ్ ఆన్ ఉండేది. Great guys.
And ఇప్పుడు ఇవాళ మన గెస్ట్ జడ్జెస్ వాళ్ళు ఏమంటారు విందాం. మల్లికార్జున్ గారు,
మీ ఎక్స్ప్రెషన్స్ ముఖ్యంగా ఎక్కడ షార్ట్ షార్ట్ తీసుకుంటే ఎంత కంటిన్యూస్ గా ఉంటుందో మీరు కంటిన్యూస్ చేయడం చాలా బాగుంది. మిమ్మల్ని మీ ఎక్స్ప్రెషన్స్ అబ్జర్వ్ చేశాను, అలాగే స్టెప్స్ కూడా చాలా నచ్చాయి నాకు.
Thank you so much sir.
All the best.
Gopika Purnima garu,
I thoroughly enjoyed it and very nice. Thank you so much.
Thank you so much ma'am. Thank you so much.
Okay, thank you guys, all the best and good luck. Thank you so much.